ఎన్జీ కొత్తపల్లి గ్రామంలో బడిబాట కార్యక్రమం. జాతీయ మానవ హక్కుల మండలి జాతీయ chairman doctor P Sampath, state chairman Burra Ramesh మరియు స్టేట్ మహిళా చైర్మన్ కమలాబాయి సూచనల మేరకు ఈరోజు శాలిగౌరారం మండలం ఎన్జీ కొత్తపల్లి గ్రామంలో బడిబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాలిగౌరారం మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎండి రఫీ, జాతీయ మానవ హక్కుల మండలి ఉమ్మడి నల్గొండ జిల్లా కన్వీనర్ వీపురి పరాంకుశం పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యాబోధన జరుగుతుందని, దాంతోపాటు మధ్యాహ్న భోజనం, పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ ఉచితంగా పంపిణీ జరుగుతుందని, విద్యార్థుల తల్లిదండ్రులు ఆలోచించి ప్రభుత్వ పాఠశాలను చదివించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామ కార్యదర్శి అనిల్, ఇందిరా కమిటీ సభ్యులు, అంగన్వాడీ టీచర్స్ మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మన ఆర్ఐ గారు, మండల ఆర్ఐ గారు మరియు గ్రామ విఆర్ఓ, పంచాయతీ కార్యదర్శి గారు మరియు ముఖ్యులు, గ్రామ పెద్దలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన ఊరు మన బడి అంటే ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల శాతం తక్కువైతుంది. అంటే వసతులు, భోజనం ఉంది, సార్ చెప్పినట్టు బుక్స్ ఉన్నాయి, గుడ్లు ఇస్తున్నారు. మనము ప్రతి ఒక్కటేమో ప్రభుత్వ పథకాలు కావాలని మనం కోరుతున్నాము. ప్రభుత్వం పిలిచి ఉచితంగా విద్య నేర్పుతారు రారి పిల్లలని అంటేనో మనం తోలిస్తలేము. దీన్ని కొద్దిగా మన గ్రామ ప్రజలు కూడా, యువకులు అందరూ కూడా దీన్ని కొద్దిగా మనసులో పెట్టుకొని ఆ 6 ఏళ్ళ నుంచి 14 ఏళ్ళ వరకు ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని మా యొక్క మీకు మనవి చేసుకుంటున్నాను.